జై telangana. ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలతో రేపు హరిహర కళాభవన్లో జరిగే ఇరవై ఏడో తారీఖున ఉద్యమకారుల సన్మాన సభకు వివిధ జిల్లాల నుండి ఉద్యమ మహిళలు పెద్ద ఎత్తున తరలి రావాలని, ఉద్యమకారులు కూడా తరలి రావాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఉద్యమకారులు అంటే క్రమశిక్షణ. రేపు జరిగేటువంటి కార్యక్రమం మనది, మన అందరిది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం క్రమశిక్షణతోటి చేసి చూపిస్తే రేపు గవర్నమెంట్ కూడా దిగొస్తుందని చెప్పేసి అని ఆలోచించి ప్రతి ఒక్క ఉద్యమకారుని బాధ్యతగా భావించి ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటూ జై telangana, జై జై telangana.
telangana ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, మన యొక్క telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తారీఖున, అంటే ఈ వచ్చే శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు telangana ఉద్యమకారులకి ఆత్మీయ ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది secundrabad లో ఉన్నటువంటి కొండా లక్ష్మణ బాపూజీ గారి ప్రాంగణం హరిహర కళాభవన్లో ఉంటుంది. అయితే ఉద్యమకారులారా, ఈ యొక్క సన్మానము telangana ఉద్యమంలో పాల్గొన్నటువంటి తొలి మలిదశ సంబంధించినటువంటి నిజమైన ప్రతి ఉద్యమకారుడికి, ఉద్యమకారుడు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఏ సంఘంలో ఉన్నా స్వచ్ఛందంగా తరలిరండి, మనల్ని మనం గౌరవించుకుందాం, మన యొక్క ఉద్యమ చరిత్రని మరొకసారి గుర్తు తెచ్చుకొని ఉద్యమకారులందరం కూడా ఐక్యమవుదామనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఆత్మీయ సన్మానాన్ని నిర్వహిస్తున్నాం. ఇది ఈ ఉద్యమకారులు సన్మానం చేస్తుంటే మన ఉద్యమ పోరాటాలని మనం గౌరవించుకుంటున్నట్టు, మన ఉద్యమ చరిత్రని మనల్ని మనము గౌరవించుకుంటున్నట్టు. ఈరోజు telangana రాష్ట్ర సాధన కోసం అమరులైనటువంటి పన్నెండు వందల మంది ఆ బలిదానాలని మనం మరొకసారి స్మరణ తెచ్చుకోవటం అన్నట్టు. కాబట్టి ఇది ఈ యొక్క కార్యక్రమం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే కేవలం ఉద్యమకారులకు సన్మానం మాత్రమే కాదు, గత అసెంబ్లీ ఎన్నికలలో ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చి ఇచ్చినటువంటి హామీలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ ఇచ్చిన హామీలని నెరవేర్చడం కోసం మరొకసారి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసమే ఈ కార్యక్రమం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు రైతులకు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చి రైతు బంధువుగా మారిరు. అదేవిధంగా మహిళలకి ఇచ్చినటువంటి హామీల్ని ఉచిత బస్సు మహిళా బంధువుగా మారారు. అదేవిధంగా నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ప్రకటించి అనేక వేల పోస్టులని, ఉద్యోగుల పోస్టుల జాబ్స్ని నింపి మీరు నిరుద్యోగుల బంధువుగా మారారు. ఈరోజు లక్షలాది మంది ఉద్యమకారులకు కూడా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారాలని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసమే ఈ యొక్క సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా గత పది సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరిస్తే telangana ఇచ్చిన పార్టీగా telangana తల్లి సోనియా గాంధీ గారు ఉద్యమకారుల కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆలోచించి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందనే నమ్మకంతోనే telangana ఉద్యమకారుల ఫోరం ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మన యొక్క ఆ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా కోదండరామ్ సార్ గారు ఉద్యమ నేత, వీళ్ళని ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈటల రాజేందర్ గారు ఉద్యమ నాయకుడు, మన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇప్పటివరకు అయితే కన్ఫర్మ్ అయిన వాళ్ళని మనం ఆహ్వానించిన వాళ్ళు ఈ పెద్దలు ఉన్నారు. అదేవిధంగా అనేక మంది ఉద్యమ నాయకుల్ని, విమలక్క గారిని, దిలీప్ కుమార్ గారు గారిని, అనేక మంది ఉద్యమ నాయకులు కూడా ఆహ్వానిస్తున్నాం. అయితే ఉద్యమకారులందరికీ ఒకటే చెప్తున్నాం, మనము ఉద్యమకారులంటే telangana ఉద్యమంలో ఏ విధంగా ఒక క్రమశిక్షణతో ఉద్యమం చేసినాం, రేపటి కార్యక్రమాన్ని కూడా మన ఉద్యమకారులు అందరం కూడా క్రమశిక్షణతో అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కానీ వివిధ సంఘాలు ఈ ఉద్యమకారులు ఏ విధంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటారో అని చూస్తున్నారు. కాబట్టి మరొకసారి మనం ఉద్యమ సమయంలో ఏ విధంగా క్రమశిక్షణతో పాటించినామో రేపటి కార్యక్రమాన్ని కూడా అందరం క్రమశిక్షణ పాటిద్దాం. అదేవిధంగా చిన్న చిన్న లోటుపాట్లు జరిగినా కానీ వాటిని మనల్ని మనము సరిదిద్దుకొని ఈ కార్యక్రమం విజయవంతం కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విజయవంతం చేయాలని ప్రతి ఒక్క ఉద్యమకారుడికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా telangana ఉద్యమకారుల ఫోరం ముప్పై మూడు జిల్లాల నాయకులు, నాయకురాలకి, అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ నాయకులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకొని చరిత్రలో నాందిగా నిలబడేటట్టు, మన ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చుకునే దిశగా అడుగుపడేటట్టు మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. మనకి ఇప్పటివరకైతే ప్రభుత్వ పరంగా సానుకూలంగా స్పందన వస్తుంది. తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం, మరీ ముఖ్యంగా ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు నిత్యం ఉద్యమకారుల గురించి ఆలోచిస్తున్నారని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి ప్రతి ఉద్యమకారుడు ఒకటే చెప్తున్నా, మీరు ఇళ్లలో కూర్చుంటే మన హామీలు నెరవేరు. మీరందరూ రండి, ముందుకు రండి, అందరం కలిసి మన రేవంత్ రెడ్డి గారికి మరొకసారి గుర్తు చేద్దాం, మనకిచ్చిన హామీలు నెరవేర్చుకుందామని అందరూ తెలుసుకుంటూ సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు అంటే ఈ వచ్చే శుక్రవారం ఉదయం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు secundrabad లో ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ప్రాంగణం హరిహర కళాభవన్కి తరలి రావాల్సిందిగా మీ అందరికి కూడా telangana ఉద్యమకారుల ఫోరం తరపున ఆహ్వానిస్తున్నాం.
నమస్తే మిత్రులారా, జై telangana.
Telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై Telangana. Thank you.